ఇదే పేపర్ మిల్కి సంబంధించి ఈ మధ్య అగ్రిమెంట్ జరిగింది. గతంలో ఐదారు సంవత్సరాల క్రితం అగ్రిమెంట్ జరిగినప్పుడు ప్రవీణ్ చౌదరి ఆయన యూనియన్ లీడర్ కింద ఉన్నాడు. ఆయన ఉన్నప్పుడు తొమ్మిది వేల రూపాయలతో తొమ్మిది వేల రూపాయలు వేతనం పెంచి అగ్రిమెంట్ చేశాడు. ఇప్పుడు ఈవీఎం ఎమ్మెల్యే ఈయన వచ్చిన తర్వాత ఈయన ఎన్నో ప్రగల్భాలు పలికాడు. ప్రగల్భాలు పలికి ఎంత అగ్రిమెంట్ చేశాడు అంటారా అంటే ఐదు వేల ఎనిమిది వందలు అగ్రిమెంట్ చేశాడు. నేను అడుగుతా ఉన్నా, ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితమే కార్మికులకి ప్రవీణ్ చౌదరి తొమ్మిది వేల రూపాయలు అగ్రిమెంట్ చేస్తే నువ్వు ఒక రూపాయి ఎక్స్ట్రా అయినా చేయాలి కదా. మరి ఎవరు మొగాడా అని అడుగుతా ఉన్నా, ప్రవీణ్ చౌదరి మొగాడా లేకపోతే ఈవీఎం ఎమ్మెల్యే మొగాడా అని అడుగుతా ఉన్నా. కార్మికుల పక్షాన్ని నుంచుని చేయాల్సింది ఎవరు? తొమ్మిది వేలు ఒక్క రూపాయి అయినా చేస్తే శబాష్ అని అనే అనేవారు నిన్ను. ఐదు వేల ఎనిమిది వందలు చేసి సొల్లు కవర్లని చెప్తావింది. ఆ రోజుల్లో మేనేజ్మెంట్ని ఒప్పించి ఆరు వేల ఐదు వందలకి నేను చేయడానికి ప్రయత్నం చేస్తే వీళ్ళందరూ కూడా ఈవీఎం ఎమ్మెల్యే ఇంకెంత ఆరు నెలల్లో వీళ్ళు గవర్నమెంట్ పోతుంది, నేను వచ్చిన తర్వాత పదివేలు చేస్తాను, పదివేల ఐదు వందలు చేస్తాను, పన్నెండు వేలు చేస్తానని నోటుకొచ్చిన మాటలు చెప్పాడు. అప్పుడు కార్మికులందరూ కూడా వెనక్కి తగ్గారు. సరే ఇంకా ఆరు నెలలే కదా, ఒకవేళ నిజంగా కనుక తెలుగుదేశం అధికారంలోకి వస్తే వీళ్ళు చేస్తారేమో అని ఎదురు చూశారు. ఇదే ఈవీఎం ఎమ్మెల్యే తండ్రి మరి రామ్నారాయణ గారి ఛానలే, ఇది మట్టికి ఏ కాదన్న రియల్. ఆయన ఏం చెప్పాడు ఒకసారి చూద్దాం.
నేను వెళ్ళి మీకు చెప్తున్నాను అందరికీ, ఈ అంటే నాకు అందరూ అన్నారు, సార్ ఎప్పుడైనా చేస్తే మీరే చేశారు సార్ ఈ ఫ్యాక్టరీకి మంచి అని అన్నారు.
అని మీ ఛానల్ కదా.
మా మాటలు నమ్మండి, మేము చేసుకోమని అనం. అదేదో మాకు ఇప్పుడు తెలియదాకా తొమ్మిది వేలు ఏంటండి, మూడు వేల ఐదు వందలు తొమ్మిది వేలకు ముందు మూడు వేల ఐదు వందల శాలరీ ఉంటే దాని మీద పెంచుతారట. ఇప్పుడు వీళ్ళు నన్ను ఏమన్నారంటే తొమ్మిది వేల మీద పదివేల ఐదు వందలు చేయమనండి సార్ చాలు మాకు అన్నారు. ఏది న్యాయం చేయని సంబంధం కాదండి, న్యాయమైన కోరిక కాదా? అయితే అది కూడా ఇష్టపడతలేదు.
ఇప్పుడు ఆయన ఏం చెప్పాడండి, న్యాయమైన కోరిక కాదా పదివేల ఐదు వందలు. మరి నువ్వు చేసింది ఏంటి? అందులో సగం చేసావు.
అందులో నువ్వు సగం డిస్కౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఎవరికి ఇచ్చావు? పేపర్ మిల్ ఫ్యాక్టరీ వాళ్ళకి ఇచ్చావు. అంటే వాళ్ళకి కోట్ల రూపాయల ఆదాయం మిగిల్చి దానికి సంబంధించి సూట్ కేసులు ఎక్కడ పట్టుకెళ్ళావు? మీ ఇంటికి పట్టుకెళ్ళు, అంతే కదా దానికి అర్థం. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు నా పైన అభాండాలు వేస్తా ఉన్నారు, మోసం చేసావు మోసం చేసావు అని. ఏంటి మోసం చేసేది? నేను ఆరు వేల ఐదు వందలు నేను చేస్తాను అగ్రిమెంట్ అని నేను ఆ రోజు కార్మికులకి అందరికీ మా పిఎన్ఏ ఫోన్ చేశాడు, రండి మీటింగ్ పెడుతున్నారు ఎంపీ గారు ఆఫీస్లో. వస్తే నాకు తెలిసి నాలుగు యూనియన్లు వచ్చినట్టున్నారు. రాలా, వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిలే. నేను నా పరిధిలో నేను చేయగలిగేది మాక్సిమం చేయడానికే చూస్తా. ఇప్పుడు నేనే కనుక లాభే లాభాపేక్ష ఉంటే అసలు నేను ఆస్తులు అమ్ముకోవడం ఏంటండి? పోనీ నేనేమన్నా ఒక ఆస్తి అయినా కొన్నట్టు ఎక్కడైనా ఉందా? నా పైన ఇన్ని అభాండాలు వేసారే, twenty five percent commission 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 అని, లేదా మోరంపూడి ఫ్లైఓవర్లో తినేసాడు అని అన్నారు, లేకపోతే ఇంకోటి చోట తినేశారని. ఒకటైనా ప్రూవ్ చేశారా? ఆ గౌతమి సూపర్ బజార్లో ఐదు కోట్లు తీసాడు అన్నారు. ఏది ఏదైనా ప్రూవ్ చేయండి, మీ గవర్నమెంటే కదా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ప్రూవ్ చేయండి రా బాబు. ఇప్పుడు నాకు సూట్ కేసులు ఇచ్చారని చెప్తున్నారు. ఇప్పుడు ఈ ఉద్యోగాలు పెంచినా లేకపోతే ఉద్యోగాలు పర్మనెంట్ చేసినా అది రాజకీయంగా ఏం సంబంధం ఉంటుంది? నాకేం సంబంధం ఉంటుంది? పోనీ అది ఏమన్నా గవర్నమెంట్ చేస్తుందా? పర్మనెంట్ ఏమన్నా గవర్నమెంట్ చేస్తుందా? ఎవరు చేస్తారంటే మేనేజ్మెంట్ చేస్తారు. అంటే మేనేజ్మెంట్ తీసుకొచ్చి నాకు కుర్చీ నాకు సూట్ కేసులు ఇచ్చారా? నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు మీరు ఏదైతే పరంపర గురించి మాట్లాడుతూ ఉన్నారో, పరంపర వన్, పరంపర టూ, ఇది కాకుండా కోరు, నాన్ కోరు, టెంపరీ పోస్టులను పర్మనెంట్, ఇవన్నీ కూడా ఈ రెండు వేల పద్నాలుగు దగ్గర నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా నాకు తెలిసి మూడు వందల ఇరవై ఏడు మూడు వందల ముప్పై పోస్టులు పరంపర వన్ టూ పర్మనెంట్ చేసి కోరు నాన్ కోరు ఇవన్నీ జరిగినాయి. ఎవరైతే యూనియన్ లీడర్ ప్రవీణ్ చౌదరి ఉన్నాడో ఆ ప్రవీణ్ చౌదరి టిఎన్టీయూసి, ఆయన అతను రెండు వేల ఇరవై మూడు దాకా తెలుగుదేశం పార్టీతోనే ఉన్నాడు. ఈ మూడు వందల ఇరవై ఏడు పోస్టుల్లో నాకు తెలిసి రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై పోస్టులు మీ టైంలో మీ టీఎన్టీయూసీలో ఉన్నప్పుడు అతను చేసిందే కార్యక్రమం కార్మికుల గురించి. మరి ఆ టైంలో ఆయన ఏంటి వాషింగ్ మిషన్లో కడిగి ఉన్నాడు అప్పుడు.
ఈ రెండు వందల ఇరవై రెండు వందల డెబ్బై పోస్టులు మరి అతను చేసినప్పుడు మరి అప్పుడు ఏంటి అంటే మా పార్టీ నేను ఎందుకు తీసుకుంటాను, అతను కొమ్ము కాయాల్ కాయాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే ఒక టీఎన్టీయూసీ నుంచి ఒక మూడు వందల నాలుగు వందల మంది కార్మికులు బలము Ysrcp కి చేరుతుందన్న ఉద్దేశంలో నేను తీసుకోవడం జరిగింది. అందులోనూ అతను రికగ్నైజ్డ్ యూనియన్కి సంబంధించిన అతను, ఆ పాయింట్లో నేను తీసుకున్నాను పార్టీలోకి. అంతే తప్పితే తీసుకొచ్చి నేను డబ్బులు తీసుకోవడం, నేను సూట్ కేసులు తీసుకోవడం అనే మాట మీ దగ్గర మీరు మాట్లాడే ముందు ఆధారాలతో ఉండి మాట్లాడితే నేను స్వాగతిస్తాను. నోటికొచ్చిన మాటలు మీరు ఎలక్షన్ ముందు కూడా అదే చేశారు. ఏమని మాట్లాడారు? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్, ఐదు కోట్లు తీసుకుంటా, పేపర్లు, పాంప్లెట్లు మొత్తం ఊరు ఊరంతా చెల్లించారు. ఏం ప్రూవ్ చేశారని అడుగుతున్నా. కనీసం సిగ్గుండాలి కదా. ఇవన్నీ లేకోకుండా ఇవాళ తీసుకొచ్చి బురద జల్లేది ఒకటే కార్యక్రమం, ఒకటే కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఇంకొకటి ఏది కూడా లేదు. ఇవాళ ప్రజలను కూడా గమనించమని కోరుతా ఉన్నా.